కేంద్రంలో భాజపా అంటే NDA కూటమి గెలుపొందని గెలుపొందించిందని వార్తలు వచ్చిన వెంటనే, అంటే అప్పటికి ఇంకా ప్రభుత్వం కొలువు తీరలేదు, కేవలం గెలుపొందింది, NDA ప్రభుత్వం అధికారంలోకి వస్తోంది, త్వరలో నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, తద్వారా కొత్త మంత్రివర్గం బాధ్యతలను చేపట్టనుంది అన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన వైద్య విద్యకు సంబంధించిన ప్రవేశ పరీక్ష నీట్లో అక్రమాలు జరిగాయన్న గగ్గోలు మొదలైంది. అప్పటికి ప్రభుత్వం పూర్తిగా అధికార బాధ్యతలు చేపట్టలేదు. ఈ గగ్గోలు ప్రారంభమైన తర్వాత నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రమాణ స్వీకారం చేశారు. అటు పిమ్మట కొత్త విద్యాశాఖ మంత్రిగా ధర్మేంద్ర ప్రధాన్ ప్రమాణ స్వీకారం చేశారు. వీరు బాధ్యతలు తీసుకోకముందే ఈ నీట్ వ్యవహారం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు ఈ నీట్ వ్యవహారాన్ని విచారణ చేయడం ప్రారంభించింది. ఈలోగా కొత్త మంత్రివర్గం కేంద్రంలో బాధ్యతలు తీసుకుంది. ఎన్నికలు జరుగుతున్న వేళ నిర్వహించిన ఈ నీట్ పరీక్షలో ఎన్నో అవకతవకలు జరిగాయని నేడు వెలుగులోకి వస్తున్న అంశాలు స్పష్టం చేస్తున్నాయి. ఒక పెద్ద మాఫియా ముఠా, వైద్య విద్య సంబంధించి గతంలోనూ ఇలాంటి మాఫియా ముఠాలే చేసిన అక్రమాల కారణంగానే అదే సుప్రీంకోర్టు నీట్ లాంటి పరీక్ష నిర్వహించాలని ఆదేశిస్తే ఈ వ్యవస్థ అందుబాటులోకి వచ్చింది. అదే వ్యవస్థను ఎన్నికల్లో బిజీగా ఉన్న పరిపాలనా వ్యవస్థ యొక్క పరిస్థితిని అడ్డం పెట్టుకొని మరోమారు దుర్వినియోగం ఇదే మాఫియా చేసింది. ఈరోజు మనకి వెలుగులోకి వస్తున్న అంశాలను పరిశీలిస్తే నీట్ పరీక్ష నిర్వహణ చేసే పరీక్షా కేంద్రాల నుండి ఈ పేపరు లీక్ అయినట్లు తేలుతోంది. ఇందులో పెద్దగా ప్రభుత్వ ప్రమేయం లేదు. ముఖ్యంగా జార్ఖండ్లోని హజీరాబాద్కు చెందిన ఒయాసిస్ స్కూల్కు వెళ్ళిన ప్రశ్నాపత్రాలు ఎలా బయటికి వచ్చాయన్న విషయాన్ని గమనిస్తే ఆ స్కూల్కు చెందిన ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ ఇచ్చిన స్టేట్మెంట్స్ ప్రకారం ఆ నీట్ పరీక్షా పత్రాలను తరలించాల్సిన ట్రంక్ పెట్టెలను అత్యంత ఆధునిక పరికరాల సహాయంతో కట్ చేసి ఆ పరీక్షా పేపర్లను బయటికి తీశారు అని వారి వాంగ్మూలం చెప్తోంది. ఒక బ్యాంకు లాకర్లో సురక్షితంగా ఉన్న పేపర్లు బ్యాంకు లాకర్ నుండి స్కూల్కు వెళ్లే మధ్యలో కట్ చేయబడి ఆ ప్రశ్నాపత్రాలు బయటికి వచ్చి ఒకరోజు ముందుగానే వాటిల్ని విద్యార్థులకు అందజేయడం అనేది జరిగిందనేది ఇప్పుడు విచారణలో తేలుతున్న విషయం. అంటే ఈ మాఫియా ఎంతకైనా తెగిస్తుంది అన్న విషయం మనకి స్పష్టమైపోయింది. ఎన్నికల హడావిడిలో అందరూ ఉన్నారు కాబట్టి తమని ఈ విషయం అంతగా పట్టించుకోరనే విశ్వాసంతో ఈ గ్యాంగు ఈ నిర్వాకానికి పాల్పడింది. ఈ గ్యాంగ్ వెనకాల ఇప్పుడు వెలుగులోకి వస్తున్న పేర్లన్నీ కూడా ఒక వర్గానికి సంబంధించినవి. ఆ వర్గం ఏమిటో మనం వివరాల జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలా ఎన్నికల వేళ మరింత అప్రమత్తతతో పరీక్ష నిర్వహించాల్సిన నిర్వాహక సంస్థ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రదర్శించిన అలసత్వం కారణంగానే జార్ఖండ్లోనూ, బీహార్లోనూ, మహారాష్ట్రలోనూ, ఇంకొన్ని రాష్ట్రాలలోనూ ఈ నీట్ పరీక్షా పత్రాలు బయటకు వచ్చాయి. అలా బయటకు వచ్చిన నీట్ పరీక్షా పత్రాలను, ఆ నీట్ పరీక్షా పత్రాలు లీక్ అయ్యాయని తెలిసినా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పట్టించుకోలేదనే తెలుస్తోంది. అంతేకాకుండా కొన్ని కేంద్రాలలో పలు కారణాల చేత పరీక్ష ఆలస్యమైందన్న నెపంతో ఎటువంటి అధికారం లేకపోయినా ఎన్టీఏ అధికారులు గ్రేస్ మార్క్స్ ప్రకటించడం, దానివల్ల అరవై మంది విద్యార్థులకు మొట్టమొదటి ర్యాంకు రావడం ఈ దేశ ప్రవేశ పరీక్షల చరిత్రలోనే ఒక చారిత్రాత్మక అధ్యాయం. ఒక ప్రవేశ పరీక్షలో అరవై మంది విద్యార్థులు అత్యున్నత స్థాయి మార్కులు ఎందుకు తెచ్చుకున్నారో అర్థం కాని పరిస్థితి ఎన్టీఏ సృష్టించింది. దీంతో ఈ ఫలితాల కోసం ఎంతో ఆసక్తితో ఎన్నో ఏళ్లుగా కష్టపడే విద్యార్థులు ఆశ్చర్యపోవడం, ఆ ఆశ్చర్యపోయి నివ్వెరపోయిన విద్యార్థులు మొత్తం విషయాన్ని అర్థం చేసుకుని సుప్రీంకోర్టు తలుపు తట్టడం, అంతకుముందు దీనిపై ఎన్టీఏకి ఫిర్యాదు చేసినా వారు పట్టించుకోకపోవడం, కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయడం, సుప్రీంకోర్టు జోక్యంతో కొత్త ప్రభుత్వం కొలువు తీరిన వేళ ఈ వ్యవహారం మొత్తంపై విచారణ జరగడం, ఆ విచారణలో ఎన్టీఏ అధికారులు ఎంత అలసత్వాన్ని ప్రదర్శించారో, ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో, తప్పులు బయటపడిన వేళ వాటిని కప్పిపుచ్చుకోవడానికి ఏ రీతిన నిస్సగ్గుగా ప్రవర్తించారో అర్థమైపోయింది. దాంతో ఎన్టీఏ చైర్మన్ను, డైరెక్టర్ జనరల్ను ప్రభుత్వం తొలగించింది, కొత్త డైరెక్టర్ జనరల్ను అపాయింట్ చేసింది. దాన్ని యొక్క పలు అంశాలపై పూర్తి స్థాయిలో విచారణ చేయడానికి ఒక సలహా, ఒక కొత్త ఎంక్వైరీ కమిషన్ను వేసింది, ఎంక్వైరీ కమిటీని వేసింది. ఆ కమిటీ త్వరలోనే నివేదిక ఇస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఎన్నికల వేళ మరింత అప్రమత్తతతో వ్యవహరించాల్సిన ఎన్టీఏ ఈ మొత్తం వ్యవహారంలో విఫలమైందని అర్థమైంది. అంతేకాకుండా వైద్య విద్యకు సంబంధించిన మాఫియాలు చెలరేగిపోతే చెలరేగిపోయేందుకు అవకాశం ఎన్టీఏ కల్పించిందని కూడా మనకు స్పష్టమవుతోంది. ఎన్నికల వేళ ఉన్న గందరగోళాన్ని అడ్డం పెట్టుకుని జరిగిన ఈ మొత్తం వ్యవహారానికి ఈరోజు ఇండియా కూటమి రాజకీయ రంగు పులిమింది. వాస్తవాలన్నీ వెలికి వస్తున్నా ఇందులో ప్రభుత్వ జోక్యం ఏమీ లేదని తెలిసినా ఇండియా కూటమి దీన్ని రాజకీయ రాద్ధాంతంగా మలిచివేసింది. ఈరోజు పార్లమెంటు కూడా స్తంభించిపోయింది. సో ఇది ఒక రకంగా కేంద్ర ప్రభుత్వానికి ఇబ్బందికరమైన అంశమే. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం త్వరితగతిని స్పందిస్తూ ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించిన అన్ని అంశాలను పారదర్శకంగా బయటపెట్టాలి, దోషులు ఎవరైనా శిక్షించాలి. అంతేకాని మొత్తం వ్యవహారాన్ని దాచిపెడుతూ ప్రజలకు చెప్పకుండా ముందుకు సాగినంత కాలం కేంద్ర ప్రభుత్వంపై కూడా అనుమానాలు పెరిగిపోతాయి. ఈ అనుమానాలు పెరిగి కేంద్ర ప్రభుత్వంపై దుష్ దుష్ప్రభావం పడకుండా అంతకు ముందే కేంద్ర ప్రభుత్వం అన్ని వివరాలను బయటికి వెల్లడించాలి. అవసరమైతే ఈ పరీక్షా విధానాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళించాలి. ఇక ఇప్పుడున్న పరి ఇప్పుడు జరిగిన పరీక్షను ఏం చేయాలి అన్నది సుప్రీంకోర్టు నిర్ణయం ప్రకారం నడుచుకోవాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఈ పరీక్షే కాదు, ఇలాంటి ఎన్నో పరీక్షలకు సంబంధించి వస్తున్న ఆరోపణలపై దృష్టి సారించాలి. ఎన్నో స్వతంత్ర సంస్థలు తాము నడుపుకుంటున్న పరీక్షలు, అది సిఏ కావచ్చు, సిఎంఏ కావచ్చు, ఐసిఎంఏ ఐసిడబ్ల్యూఏకి సంబంధించినవి కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారం అవి జరిగిపోతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి, వాటిల్లో ఎందరు ఉత్తీర్ణులు అవుతున్నారో ఎవరికి తెలియని పరీక్ష. ఎందుకు తక్కువ ఉత్తీర్ణత వస్తుందో, ఎందుకు ఎక్కువ ర్యాంకులు వస్తున్నాయో కూడా చెప్పలేని పరిస్థితి. ఎవరి కారణాలు వాళ్ళు చెప్తారు. ఈ మొత్తం అన్ని ప్రొఫెషనల్ కోర్సులకు సంబంధించిన ప్రవేశ పరీక్షలు, పరీక్షల నిర్వహణను కేంద్ర ప్రభుత్వం సమీక్షించాలి, వాటిని సరిగ్గా చేసేలా చూడాలి. ప్రతిభావంతులైన విద్యార్థులకు భవిష్యత్తు పట్ల ఎంతో ఆశతో కష్టపడే విద్యార్థులకు, యువకులకు నిరాశ నిస్పృహలు మిగలకుండా చూడాల్సిన బాధ్యత నరేంద్ర మోడీ మీద ఉంది.